హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ammukanna channel. ఈరోజు ఈ నాన్ స్టిక్ కడాయిలో వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కువ శాతం మనం రైస్ కుక్కర్లో, గిన్నెలో చేసుకుంటాం కదండి. ఈరోజు కడాయిలో వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను. వెజిటేబుల్ పులావ్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటి ఏంటంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, బీన్స్, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, క్యాప్సికమ్. ఇవే కాకుండా కాలీఫ్లవర్, సోయాబీన్స్, పన్నీర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఏవేవి ఉన్నాయో అవన్నీ నేను వేస్తున్నాను, అవి కూడా మీరు వాడుకోవచ్చు. కొద్దిగా చెక్క, లవంగం, ఇలాచి, కొద్దిగా సాజీరా కూడా తీసుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి కడాయి హీట్ అయ్యాక త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక స్పూన్ గీ వేసుకోవాలి. ఇలా నాన్ స్టిక్ ఐటమ్స్ వాడుతున్నప్పుడు ఇలాంటి చెక్క స్పూన్లే వాడండి, కడాయి ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఆయిల్ హీట్ అవ్వగానే ఫస్ట్ హోల్ గరం మసాలాలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలపాలి. మీరందరూ నా ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ చూడండి. పచ్చిమిర్చి వేయగానే ఉల్లిపాయలు, ఉల్లిపాయలు బాగా వేగాలి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా వేగాక ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. మంచిగా వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా పసుపు వేసుకున్నాక ఆల్ వెజిటేబుల్స్ వేసుకోవాలి. మనం ముందుగా చూపించుకున్న బీన్స్, తర్వాత క్యారెట్, క్యాప్సికమ్, ఇలా అన్ని కూరగాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగాలి కాబట్టి టూ మినిట్స్ డక్కన పెట్టి వేయించుకుందాం. ఇలా టూ మినిట్స్ వేగాక బాగా వేగాయండి. దీంట్లోకి మనం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుందాం. వీటితో పాటు టమాటా కూడా. ఇలా టమాటా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీటిని కూడా ఒక త్రీ మినిట్స్ మగ్గించుకోవడానికి డక్కన పెట్టేసి త్రీ మినిట్స్ గ్యాస్ సిమ్లో పెట్టి ఉంచుదాం. బాగా మగ్గుతాయి. చూద్దాం. ఇలా ముక్కలన్నీ బాగా వేగాక వేగిపోయాయి చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కారం కొద్దిగా, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం అంత చాలు. వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ఇలా అన్నిటిని బాగా కలుపుకొని మళ్ళీ లిడ్ పెట్టేసి ఒక త్రీ మినిట్స్ స్లిమ్లో ఉంచుదామండి. అప్పుడు ముక్కలు ఇంకా సాఫ్ట్గా అయ్యి బాగా కుక్ అవుతాయి. చూద్దాం. ఇలా ముక్కలన్నీ బాగా వేగాక దీంట్లోకి మనం ఇప్పుడు వాటర్ తీసుకుందాం. నేను టూ కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ కప్ వాటర్ తీసుకుంటాను. వన్, Two, three, four. ఇప్పుడు గ్యాస్ని హై పెట్టేసి ముక్కలన్నీ వాటర్లో బాగా కలిసేటట్టు కలుపుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాం. మీరు ఉప్పు సరిగ్గా ఉందో లేదో ఈ స్టేజ్లోనే చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ వేయడానికి ఉండదు. పులావ్లో ఉప్పు బాగుంటేనే మనం తినగలుగుతాం, బాగుంటుంది కూడా. నేను ఉప్పు చెక్ చేసుకున్నానండి, నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది. మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మీరు కూడా అలాగే చెక్ చేసుకొని వేసుకోండి. బాగా కలుపుకోండి. లిడ్ పెట్టేసి నీళ్ళు మరిగేదాకా ఉంచుకోండి. ఇప్పుడు చూద్దాం. చూసారా, ఇలా వాటర్ బాగా మసిలాక ఇప్పుడు ఇందులోకి మనం రైస్ వేసుకుందాం. ఇలా రైస్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఒకసారి చూద్దాం. రైస్ ఇలా ఉడికాక ఈ స్టేజ్లో గ్యాస్ని స్లిమ్లో పెట్టేసి ఇంకో సిక్స్ మినిట్స్ ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత అన్నం ఉడికిందో లేదో చూద్దాం. పర్ఫెక్ట్, బాగా ఉడికిందండి. ఇంతేనండి కడాయిలో వెజిటేబుల్ పులావ్. ఎలా ఉందో చూసి చెప్పండి. Please like, share, subscribe my channel. I hope ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Encourage my channel. Thank you.